Audio Jungle. Audio Jungle.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సమాజంలో లింగ వివక్ష ఉండకూడదు, అందరూ ఒకటే, అందరికీ విద్య అందాలి, విద్య ద్వారానే అభివృద్ధి అని చెప్పేసి మొట్టమొదట ఆలోచన చేసిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఈరోజు పూలే గారి జయంతి సందర్భంగా అన్ని వర్గాల ప్రజలు పూలే గారిని స్మరించుకుంటూ ఆ మహనీయుడు చూపిన బాటలో ఈ సమాజంలో భేదాభిప్రాయాలు ఉండకూడదు, అన్ని వర్గాలు సమానమే అని చెప్పి చెప్పిన ఆ మహనీయుడి బాటలో తప్పనిసరిగా ఆ మహనీయుడి స్ఫూర్తే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు వేస్తే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పది అడుగులు ముందుకేసి ఆయన పరిపాలనలో బడుగు బలహీన వర్గాల వాళ్ళని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలని సముచిత స్థానం కల్పించి పూలే గారి బాట జగనన్న మాటగా చేసి చూపించి ఇరవై ఐదు మంది మంత్రులుంటే పదిహేడు మంది మంత్రుల్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి ఇచ్చి గౌరవించిన మానవతావాది అభినవ పూలే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనం చూసాం, ఐదుగురు డిప్యూటీ సీఎంలుంటే నలుగురు బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, మైనార్టీలు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి సముచిత స్థానం కల్పించాడు. ఈ రోజున్న ప్రభుత్వం, ఈ రోజున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక ఎస్సీ కన్నా ఉప ముఖ్యమంత్రి ఇచ్చిందా? ఒక బీసీ కన్నా ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిందా? ఒక ఎస్టీ కన్నా ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిందా? ఒక మైనారిటీ కన్నా ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిందా? ఒకసారి మేధావులు బేరీజ్ చేసుకోండి, కుల సంఘాల వాళ్ళు బేరీజ్ చేసుకోండి. మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ, దళితులందరూ, మైనార్టీలందరూ ఒకసారి, మేధావులు చాలామంది ఉన్నారు కదా, ఒకసారి బేరీ చేసుకోండి పరిపాలన. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే పూలే గారి బాటని పూల బాటగా మార్చాడు, చంద్రబాబు నాయుడు పూలే గారి మాటని ఏ విధంగా ముళ్ళబాటగా మార్చాడో ఒక్కసారి ఆలోచన చేసుకోండి, బేరీజ్ చేసుకోమని చెప్పేసి మేధావులను అడుగుతా ఉన్నా. ఇకనైనా గుర్తించండి, మన వర్గాలకి సముచిత స్థానం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా? మన వర్గాలని తీసి తుంగలో తొక్కిన చంద్రబాబు నాయుడు ఎక్కడా? ఒక్కసారి బేరీజ్ చేసుకోమని మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా విద్యార్థులని, మేధావులని, సంఘ సంస్కర్తలని, ప్రతి ఒక్కళ్ళని కూడా వేడుకుంటూ ఉన్నా. ఇదిగోమా చంద్రబాబు ఇంటికి, చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేయలా.
చంద్రబాబు ఇంటి మీద దాడి కేసులో దాడి కేసులో సిఐడి.
చెప్పేది నువ్వయ్యా, ఇను చెప్పేది నువ్వు. చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేయలా, చంద్రబాబు నాయుడు ఇంటికి నిరసన తెలియజేయడానికి వెళ్ళా. ఈరోజు సిఐడి నోటీసులు ఇచ్చింది, వెళ్తున్నా.